మంగళగిరికి రావడానికి కారణం మూడు నాలుగు అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరిగింది. మీ ఎమ్మెల్యే మా ఊర్లో ఉన్నాడు, తిరుపతిలో, మా ఇంటి పక్కనే మీటింగ్ పెట్టుకో ఉన్నాడు. దేశ పరిస్థితులు బాగా లేవు, దేశ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి, ఊహించనంత దారుణంగా ఉంది ఈరోజు దేశం. దేశ ప్రధాని స్థాయి కూడా బాగా పడిపోతూ ఉంది. మొన్న అమెరికా ఆయన విజిట్తో ఆయన స్థాయిని ఆయనే దించుకున్నాడు. భారతీయ జనతా పార్టీ కూడా డైరెక్షన్ లెస్గా పోతూ ఉంది, ఎటు పోతుందో వాళ్ళకే తెలియదు. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు. రాష్ట్ర పరిస్థితులు, పరిపాలనలో చంద్రబాబు నాయుడు ఏదో చేస్తున్నాడు కానీ కొంచెం పరిపాలన ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి. గ్రామాల్లో ఆయన పరిస్థితి చాలా బలహీనంగా ఉంది. ఎలక్షన్ నాటికి ఈ రోజుకి ఈ ఎనిమిది తొమ్మిది నెలల్లో బాగా దిగజారిపోయింది మరి ఈ కూటమి పరిస్థితి. ఏది ఎట్లాగైనా కూడా మొట్టమొదట ఎస్సీల పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎందుకు ఎస్సీల గురించి ఈరోజు మాట్లాడాలనుకున్నాను. అసలు మంగళగిరికి రావడానికి కారణం ఏంటి? పక్కనే తుళ్ళూరు ఉంది. తుళ్ళూరు గుర్తొచ్చినప్పుడల్లా ఎస్సీలు గుర్తొస్తారు. తుళ్ళూరులో మూడు వందల సంవత్సరాల నాడు రాజా వెంకటాద్రి నాయుడు అని ఆయన పరిపాలన చేసేవాడు. తుళ్ళూరు నుంచి తిరుపతి దాకా. ఆయన పేరు మీదనే మాకు ఒక ఊరుంది, నాయుడుపేట అని. సూళ్ళూరుపేట పక్కనే నాయుడుపేట ఉంది. మరి ఒకరోజు ఆయనకు ఒక అందమైన చెల్లెలు ఉండేది. తుళ్ళూరులో ఎస్సీలు ఆ రోజు హరిజనులు ఉండేవాళ్ళు. ఏదో అన్నారు ఆమెని. వెంకటాద్రి రాజా వెంకటాద్రి నాయుడి కోపం వచ్చింది. కోపం వస్తే తన సేనాధిపతికి చెప్పాడు, ఏమని? ఆ ఎస్సీలో ఉన్నటువంటి మగాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టు, వాళ్ళ తలలు నరకమన్నాడు. నూట డెబ్భై ఐదు మందిని తీసుకొని వచ్చారు ఆ రోజు ఎస్సీలు, తుళ్ళూరులో ఉన్నటువంటి ఎస్సీలు మగాళ్ళని.
సేనాధిపతికి చెప్తే నేను చేయలేను ఈ ఈ ఈ కార్యక్రమాన్ని అంటే, పొట్టి ఆయన ఐదు అడుగులు ఎత్తు ఆయన మరి మంచి ఖడ్గాన్ని చేతిలో పట్టుకొని ఎస్సీల తలలు నరికినటువంటి ప్రాంతం తుళ్ళూరు. ఒకటే ఒక్క రోజు అంతా కలిపి ఒకటిన్నర గంటలో పూర్తి చేశారు. నూట డెబ్భై ఐదు మంది ఎస్సీల పురుషుల తలలు నరికినటువంటి ప్రాంతం తుళ్ళూరు ఎస్సీ మసాకర్. జలియన్ వాలాబాగ్ కంటే ఇది గొప్ప మసాకర్. ఇది మూడు వందల సంవత్సరాల నాడు జరిగింది. వాళ్ళు చేసిన తప్పు ఏమీ లేదు. ఆయనకు ఒక అందమైన చెల్లెలు ఉండేది, పొడవుగా ఉండేది. ఆమెను ఏదో అన్నారు పాపం ఎస్సీలు, ఏం చేస్తారు వాళ్ళు మనుషులే అన్నదానికి నూట డెబ్భై ఐదు మంది నరికితే రక్తం ప్రవహించిపోయింది నూట డెబ్భై ఐదు మరి తలల నుంచి. మరి అప్పుడు ఆయన తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఏంటంటే, రాజా వెంకటాద్రి నాయుడు కమ్మోళ్ళు ఆయన ఆయన ఆ తలలన్నిటికీ మామిడాకులు ప పండగ వస్తే మామిడాకులు కుడతారు ఒక పురికోస పెట్టి తాడేసి. అట్ట తలలు నూట డెబ్భై ఐదు తలలకు మరి దబ్బళం లాంటి పెద్ద దబ్బళాన్ని వేసుకొని తోరణం, తుళ్ళూరు తోరణం ఎస్సీలకు కేంద్రం. ఇది జరిగిన ప్రాంతంలోనే నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాల నాడు పునాది రాయి వేశాడు. మేమందరం చూస్తూనే ఉండాం. ఈరోజు ఎస్సీల పరిస్థితి ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అతి దారుణంగా ఉంది ఎస్సీల పరిస్థితి. మూడు పూటల్లో ఒక్క పూట కూడా భోజనం చేయలేకపోతున్నారు ఎస్సీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి అంతేకాదు, ఎస్సీలు ఈరోజు ఆ రోజు అంటరానితనాన్ని చూసాం. అంటరాని తర్వాత తిరు మరి తుళ్ళూరులో ఆ హింసలు చూసాం. పక్కనే సుందూరు, సుందూరులో జరిగినటువంటి మారణకాండ మన కళ్ళ ముందే జరిగింది. ఎవరికీ శిక్షలు పడలేదు, జడ్జిమెంట్లు వచ్చాయి, ఎవడూ లేడు, ఎవడూ చంపలేదని ఇస్తారు జడ్జీలు జడ్జిమెంట్లు. పక్కనే కారంచేడు, కారంచేడులో ఆరుగురు మహిళల రొమ్ములు కోశారు. కోస్తే ఎవడూ లేడంట, కోసినోడు లేడంట, తప్పు లేదంట, జరిగి చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయారు. ఈ విధంగా ఎస్సీల పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దారుణంగా ఉంది. తినేదానికి తిండి లేదు, చేసేదానికి ఉద్యోగం లేదు. ఈ బీటెక్లు చదువుకున్న వాళ్ళు, బిఏలు చదువుకున్న వాళ్ళు ఇళ్లల్లో కూలి చేసుకుంటున్నారు. ఇది పరిస్థితి. ఓబీసీలు ఓబీసీల పరిస్థితి కూడా అతి దారుణంగా ఉంది. యాభై శాతం ఉన్నటువంటి ఓబీసీలు ఈరోజు దారుణమైన పరిస్థితుల్లో జీవితాలు గడుపుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
మరి ఈ ప్రాంతాల్లో బాగా వెనుకబడినటువంటి ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. కర్నూలు నుంచి ఒంగోలు దాకా, శ్రీకాకుళం నుంచి రాజమండ్రి దాకా దాదాపు పద్నాలుగు జిల్లాలు ఉన్నాయి. నేను ఈ పద్నాలుగు జిల్లాలు తిరిగాను. తిరిగితే మచిలీపట్నం కూడా బాగలేదే, పక్క జిల్లా. ఏముంది అక్కడ అభివృద్ధి? ఏలూరులో కూడా అభివృద్ధి ఏమీ లేదే. అభివృద్ధి విహితంగా ఏమీ అభివృద్ధి జరగకుండా ఉంది. కానీ తుళ్ళూరు మీ అందరూ అదృష్టవంతులు, నేను అభినందిస్తున్నా. తిరుపతికి రావాల్సిన రాజధాని తుళ్ళూరుకు తెచ్చుకున్నారు, పునాది రాయి వేసుకున్నారు. అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నారు తుళ్ళూరు పైన. పదకొండు వేల కోట్ల రూపాయలు తొమ్మిది పర్సెంట్ ఇంట్రెస్ట్తో వడ్డీతో తీసుకొని వస్తున్నారు. ఇక్కడ బిల్డింగులు కడుతున్నారు. మిగిలిన ఇరవై వేల కోట్లు వరల్డ్ బ్యాంకు నుంచి తీసుకొస్తున్నారు. జర్మనీ నుంచి ఒక ఐదు వేల కోట్లు తీసుకొని వస్తున్నారు. ఈ విధంగా అరవై వేల కోట్లతో ప్రాజెక్టు తుళ్ళూరులో రాబోతా ఉంది. నేను చంద్రబాబు నాయుడికి పక్కనే ఉన్నాడు, ఆయన విజయవాడలో ఎవరితో మీటింగ్లో ఆయన కూర్చొని ఉంటారు ఈ టైంలో, ఆయనకు తెలియజేస్తున్నా, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధిని మర్చిపోవద్దు. రాయలసీమ జిల్లాల్లో అభివృద్ధి లేకుండా, రోడ్డు లేకుండా, సూది దూది లేకుండా హాస్పిటళ్ళు ఉన్నాయి. హై స్కూళ్ళ పరిస్థితి అధ్వానంగా ఉంది, కాలేజీల పరిస్థితి అధ్వానంగా ఉంది. ఉన్నటువంటి అరవై వేల కోట్ల రూపాయలు ఒక్క దగ్గర ఖర్చు పెట్టకుండా పదకొండు వేల కోట్లతో లిమిట్గా, ఆ హడ్కో ఇచ్చిన రుణంతో నువ్వు లిమిట్గా మిగిలిన డబ్బుని శ్రీకాకుళం నుంచి మరి చిత్తూరు జిల్లా, నీ సొంత జిల్లా ఒకటి ఉంది చిత్తూరు జిల్లా, ఏమీ లేదు, సున్నా. అక్కడ కూడా కొంత తలా ఒక జిల్లాకు రెండు మూడు వేల కోట్లు ఇస్తే వాళ్ళు సంతోషిస్తారు. దాని గురించి వాళ్ళు వెనుకబడిన జిల్లాల గురించి ఆలోచించమని చంద్రబాబు నాయుడికి మంగళగిరి నుంచి తెలియజేస్తూ, రాత్రి నిన్న రాత్రి ఒక నిర్ణయం తీసుకున్నాడు దొంగతనంగా. ఈ దేశంలో ఇద్దరు పెద్ద మనుషులు ఎలక్షన్ కమిషనర్ని నిర్ణయించారు. తొందర ఏముందా, రా రాత్రి కాకుండా పగటిపూట చేయొచ్చు కదా, ఇదేమన్నా దొంగతనమా? నువ్వు అక్కడ లీడర్ ఆఫ్ the opposition ఉన్నాడు, రా ఇందిరాగాంధీ మనవడు ఉన్నాడు, ఆయనతో కూడా కలిసి మాట్లాడి ఒక నిర్ణయం అందరికీ న్యూట్రల్గా ఉండేవాడిని తీసుకురావచ్చు కదా ఎలక్షన్ కమిషనర్గా. పోనీ మీరేమన్నా నీతిగా చేస్తున్నారా? నేను ఒక్కటి చెప్తున్నాను, మీకు తెలియని రహస్యాన్ని. భారతీయ జనతా పార్టీ రావడానికి ఒకే ఒక కారణం, ఈవీఎంలు. ఇంక వేరే కారణమేం లేదు, వాళ్ళ గొప్పతనం ఏమీ లేదు. ఈవీఎంలు మ్యానిపులేట్ చేస్తున్నారు. సునీత విలియమ్స్ చంద్రమండలంలో ఉంటే ఇక్కడ రిమోట్ నుంచి ఆమె చేత మాట్లాడిస్తున్నారు, ఆమె చేత నడిపిస్తున్నారు. అదేవిధంగానే స్కూళ్ళల్లో కాలేజీల్లో ఉన్నటువంటి రిమోట్లను వీళ్ళు మేనేజ్ చేస్తున్నారు. దీంట్లో అనుమానమే లేదు. మీరు అడగొచ్చు, నీకెట్ట తెలుసాయని. నా దగ్గర అన్ని సంగతులు తెలుసు, దూరం నుంచి మేము గమనిస్తున్నాం. ఈవీఎంల పైన ఇది ముఖ్యమైనటువంటి అంశం. మీ దీనిపైన మీరు ప్రశ్నలు కూడా అడగొచ్చు. ఈవీఎంల పైన ఒక పిటిషన్ పడ్డది సుప్రీంకోర్టులో. జడ్జిమెంటు ముందు కొంత ఒక జడ్జి వ్యాఖ్యలు చేశాడు, చాలా కఠినంగా చేశాడు. ఆ జడ్జిమెంటును కూడా మేనేజ్ చేశారు ఒక వ్యక్తి. ఆ జడ్జిమెంట్కు ఐదు వందల కోట్ల రూపాయలు మరి సింగపూర్లో ఇచ్చారు. అంటే ఏమి తప్పు లేకపోతే ఆ జడ్జిమెంట్ కొరకు మీరు ఎందుకు భయపడ్డారు? ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చినట్టుగా అందరూ అనుకుంటున్నారు సుప్రీంకోర్టులో. నేను చెప్పే మాట కాదు ఇది, వాళ్ళ వాళ్ళ పక్కన ఉన్నటువంటి వాళ్ళే అసూయతో చెప్పుకుంటున్నాడు, వాడు ఐదు వందల కోట్లు తీసుకొని జడ్జిమెంట్ ఇచ్చాడు అని. ఇది ఈ విధంగా ప్రజాస్వామ్యం ఆ భారతదేశంలో నాశనం అయిపోతూ ఉంది. మనమేమో కష్టపడి మనమేమో క్యూలో నిలబడి ఓట్లు వేస్తున్నాం, ఓట్లు తర్వాత మరి ఏం జరుగుతూ ఉందనేది ఇది వాస్తవాలు. ఇది భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి దొంగ పని. మరి పోలవరం, నేను చంద్రబాబు నాయుడు, నేను నీతిపరుడు అంటాడు చంద్రబాబు నాయుడు. మీ నీతి నిజాయితీ నేను శంకించటంలే. నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి, మా ఊరు మా తిరుపతి యాభై ఏళ్ళుగా మనకు తెలుసు. పోలవరం ప్రాజెక్టు పైన ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఈ రోజు వరకు. అందులో ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి ఆరు వేల కోట్ల రూపాయలు తిన్నాడని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా అనుకుంటున్నారు. దీనిపైన విచారణ వేయి, సిబిఐ వద్దనుకుంటే ఏసీబీ ఎంక్వైరీ అయ్యి, అది ఇది కాకపోతే కాళేశ్వరం ఉంది అక్కడ, ఆ ప్రాజెక్టు పైన వేశారు, పినాకిని చంద్ర ఘోష్ అనే ఒక జడ్జిని వేశారు. అట్ట పోలవరం ప్రాజెక్టు పైన ముప్పై వేల కోట్లు ఖర్చు పెడితే ఆరు వేల కోట్ల రూపాయలు ఒక ఒక ముఖ్యమంత్రి తిన్నాడు అనేదానికి అందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనుమానిస్తుంటే, మరి నువ్వెందుకయ్యా ఒక విచారణ వేయమంటే విచారణ వేసేదానికి కూడా నువ్వు భయపడుతున్నావు? ఎందుకు భయం? నువ్వు నువ్వు కూడా ఏమైనా తప్పు చేసి ఉంటే చెప్పు, నేను అడగను. నువ్వు తప్పు చేయకపోతే ఖచ్చితంగా విచారణ వేయమని నేను డిమాండ్ చేస్తూ, మరి రాజధాని నగరం సంతోషం, వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, పెట్టండి, కాస్త వెనుకబడిన ప్రాంతాలను గురించి ఆలోచించమని కోరుకుంటూ చివరిలో రాజకీయాలు, తర్వాత జర్నలిస్టుల గురించి కూడా ఒక మాట మాట్లాడాలనుకుంటున్నారు. వాళ్ళు ఆయన పైన పదకొండు కేసులు పెట్టారు. ఆరు పెట్టలేదు, అరవై పెట్టలేదు, పదకొండు కేసులు పెట్టారు. ప్రజా తీర్పు కూడా పదకొండు ఎమ్మెల్యేలనే ఇచ్చారు. సిబిఐ కేసులు పదకొండు ఉంటే పదకొండు ఎమ్మెల్యే సీట్లే ఇచ్చారు, పన్నెండు ఇచ్చి ఉండొచ్చు. మరి ఇది విచిత్రం, కరెక్ట్గా జరుగుతుంటుంది. చేసిన పొరపాట్లకి శిక్ష ఇదే ఇది. ఇంకా తిరిగి ఆయన రాడు, రాలేడు. ఊరికే మాటలు కొడతా ఉన్నాడు. అక్కడెక్కడో జైలుకు వచ్చాడు. నాయనా, నువ్వు రీ పొద్దున్న దాకా నువ్వు బయట ఉంటావని నాకు నమ్మకం లేదు. ఎట్టా నీ పైన ఇప్పటికే మూడు వేల సార్లు నువ్వు బెయిల్ తెచ్చుకో ఉండవు, జై ఆడ పోకుండా. ఎంత ఏంది నువ్వు ఏ క్షణంలో అయినా జైలుకు పోతావా? ఎందుకు ఊరికే జైలు దగ్గర పోబాకాయ? ఏదైనా ఉంటే గుళ్ళు చుట్టూ తిరుగు, ఏదైనా పాపాలు చేసి ఉంటే పోతాయి. జైలు చుట్టూ పోబాకు. ఎందుకు ఆడకపోయి ఏదేదో మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నీకే తెలియదు. ఎవరో రాసిచ్చిన కాగితాన్ని చదివేస్తే ఎట్టా? వద్దు. జగన్మోహన్ రెడ్డి ఎట్టి తిరిగి ఎట్టి పరిస్థితుల్లో రాడు, రాడు, రాడు. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కోటీశ్వర్ల ప్రభుత్వం అయిపోయింది. నేను నిన్ననే విన్నాను, రాజశేఖర్ రెడ్డి కొడుకు ఆయన ఒకటి అన్నాడు, బట్టలు ఇప్పదీసి కొడతాను అన్నాడు. భాషలు తెలిసినట్లేదు రాజశేఖర రెడ్డి కొడుక్కి. అలానా మాట్లాడేది? బట్టలు తీసి బట్టలేని తీసి పోలీసు వాళ్ళని కొట్టేది ఏంది? సప్త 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 సముద్రాలు పోయినా కూడా తీసుకొచ్చి లాక్ తీసుకొచ్చి కొడతానన్నాడు. ఇది తప్పు. భాష జాగ్రత్తగా ఉండాలి. నువ్వు మాట్లాడు, నేను కాదని విమర్శించు రాష్ట్ర ప్రభుత్వాన్ని. పోలీసుల్ని ఆ విధంగా అంటే ఏమన్నా బాగుంటుందా? తప్పది. పోలీసుల్ని ఆ విధంగా బట్టలు ఇప్పదీసి కొడతాననే మాట వద్దు. జాగ్రత్తగా భాషని నువ్వు జాగ్రత్తగా వాడాలి అని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఆయన భ్రమపడుతున్నాడు. చంద్రబాబు అది రాజశేఖర రెడ్డి కుమారుడు. ఆయన గెలవడానికి కారణం వాళ్ళ నాయన మధ్యలో ఒక్కసారి సడన్గా చచ్చిపోతే ఆ సానుభూతితో ఆయన కూడా పా పాదయాత్ర చేసినందువల్ల ఆయన అడిగిన ఒక్క ఛాన్స్ ఇచ్చేశారు. మరి చంద్రబాబు నాయుడు గెలిచాడు, ఈ నూట యాభై సీట్లు పైన వచ్చిన ఆయన చంద్రబాబు మురిసిపోవచ్చు. నేను చెప్తున్నాను, జగన్ను చూసి భయపడి చంద్రబాబుకు ఓట్లు వేశారే కానీ మరి చంద్రబాబు నాయుడిని ప్రేమతో వేసిన ఓట్లు కాదు. ఆయనకు ప్రేమతో వేసిన ఓట్లు కాదు, జగన్ను చూసి భయపడి ఓట్లు వేశారు. జగన్మోహన్ రెడ్డి అని ఆయన తిరిగి ముఖ్యమంత్రిగా వైసీపీ పార్టీ అనేది మళ్ళా తిరిగి వస్తుందన్న మాట నమ్మకమే నాకు లేదు. సున్నా సున్నా, రాడు, రాలేడు, రాలేడు. చూడండి ఒక అద్భుతం. మరి ఎట్లా జరుగుతుందో తెలియదు.